Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే చికెన్ డ్రైగా నేను ఫ్రై అనేది చేస్తున్నాను. అది ఎలా చేస్తానది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నేనైతే కలంలో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే జీలకర్ర, కొంచెం గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేసి పేస్ట్ అయితే చేసుకుంటున్నానండి. నేను గసగసాల బదులు ఎక్కువగా జీడిపప్పు అనేది యూస్ చేస్తూ ఉంటాను. కొద్దిగా జీడిపప్పు పలుకులు ఉంటాయి కదా అవి, అదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి నాన్ వెజ్ కర్రీస్లో. వాటన్నిటిని కలిపి నేను ముద్దగా నూరుకున్నాను. అది కూడా డ్రైగా నూరుకోవాలి, ఎక్కువ నీళ్ళు అయితే పట్టవండి. అలా నీళ్ళు అది వేయకుండా డ్రైగా నూరుకున్న ముద్ద ఇది. మసాలా చారు అయితే పెట్టుకున్నానండి. నేను టమాటా అది వేసి చారు పెట్టాను. టమాటా కూడా నేను నూనెలో అయితే వేపుతానండి, దానివల్ల టేస్ట్ బాగుంటుంది. కొంచెం కొత్తిమీర అన్నీ వేసి నేను టమాటా ఏమో నూనెలో వేపి పోపుతో పాటు టమాటా చారు అనేది పెట్టుకుంటున్నాను. నేను చింతపండులో చింతపండుతోనే చారు అనేది కాసుకున్నాను. అందులో కంపల్సరీ కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకున్నానండి. వేసి బాగా మరగబెట్టుకున్నాను. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు చారు పోపుకి నేను జీలకర్ర, కొంచెం మెంతులు, ఆవాలు, అలాగే ఎండుమిర్చి వేసి కొంచెం నూనె వేసి నేను పోపు అనేది పెట్టుకుంటున్నానండి. ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. చారులో కంపల్సరీ ఉల్లిపాయ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అది కూడా ఒకటి రెండు రోజులు మీరు ఉంచుకోవాలనుకుంటే కనుక ఉల్లిపాయ వేసుకోకూడదండి, వాసన తేడా వస్తుంది. ఎప్పటికప్పుడు చారు అనేది కాసుకుంటేనే బెటర్ అండి, మనకి ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ చారులో కంపల్సరీ నేను కొంచెం మిరియాల పొడి అనేది వేసుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మనకి సీజన్ వారీగా గొంతులో కొంచెం కఫం, రొంప ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ మనకి కొంచెం పెద్దగా ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి మిరియాలు వాడడం వల్ల. అందుకే మిరియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఒక టమాటా కాయని కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా వేపుకుంటున్నాను. చారులో ఈ విధంగా మనం వేపుకుని వేసుకున్నట్లయితే చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. మీకు ఇష్టమైతే వాము కూడా కొంచెం వేసుకోవచ్చండి, దానివల్ల కూడా రుచి బాగుంటుంది. చారు అనేది సువాసనగా ఉంటుంది, గొంతు అది కూడా మనకు కఫం లేకుండా చక్కగా ఉంటుంది. సీజన్ వారీగా మనకు చారు కూడా ఎప్పుడు ఒకే రకంగా కాకుండా మనం చారు అనేది ఇలా రకరకాలుగా కూడా కాసుకోవచ్చు. కంపల్సరీ శీతాకాలంలో కొంచెం మిరియాల వాడకం అనేది వాడుతూ ఉంటే మంచిదండి, హెల్త్కి కూడా మంచిది. చారు అయితే కంప్లీట్ అయింది. చికెన్ డ్రైగా నేను ఎలాగా వేపుడు చేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను కదా. నేనైతే ఒక ప్యాన్ పెట్టుకున్నానండి, అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఆయిల్ అనేది ఒక రెండు గరిటెలు అయితే వేసుకున్నానండి, కొంచెం పసుపు వేసుకున్నాను. నేను చికెన్ అనేది ముందుగానే ఉప్పు, కారం, పసుపు వేసి నేను ఒక పది నిమిషాలు నానబెట్టి పక్కన పెట్టుకుంటానండి. ఎందుకంటే అలా చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. చికెన్కి ఉప్పు కారం అన్నీ కూడా బాగా పడతాయి. దాని తర్వాత మనం వేపుకుంటే చికెన్ రుచి అనేది బాగుంటుందండి. నేను ఎక్కువగా అలాగే చేస్తూ ఉంటాను. కూరకైతే చేయను కానీ ఫ్రైలు అలాంటివి చేసేటప్పుడు అయితే ఈ విధంగా చేసుకోండి, రుచి బాగుంటుంది. నేనైతే కొద్దిగా చికెన్ తీసుకున్నానండి ఒక పూటకే కనుక. నేను నైట్ టైమే నేను చికెన్ అనేది ఫ్రై చేస్తున్నాను ఈరోజు చారు కాసి, అందువల్ల నేను కొద్దిగా చికెన్ తీసుకున్నాను.
ఎన్నోసార్లు చెప్పాను.
ఈ నూనెలో చికెన్ అనేది బాగా వేగాలండి. వేగడం కోసమని మనం మూత ఏం పెట్టనవసరం లేదు. ఎందుకంటే ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసి మనం ఒక పది నిమిషాలు మ్యారినేట్ చేసి పక్కన పెట్టాం కనుక అది సరిపోతుంది. చికెన్లో వాటర్తోనే ఇది కుక్ అవుతుంది. మనం ఆయిల్ వేసాం, అలాగే చికెన్లో వాటర్ వస్తుంది కదా, దాంతోనే మనకి ఈ వేపుడు అనేది బాగా వేగుతుంది. నేనైతే కొంచెం కారం కూడా వేసుకున్నానండి. కారం అనేది కొంచెం సరిపోదు కనుక. అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ కూడా మనం చూసి రుచికి తగ్గట్టుగా ఆ ఫ్రైకి తగ్గట్టుగా మనం వేసుకోవడమే. అవన్నీ వేసి బాగా వేపుకోవాలి. ఇలా వేపుకుంటే చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇదిగో ఈ వీడియోలో చూపించిన విధంగా మనం మూత అయితే పెట్టకుండా ఇలా వేపుకోవాలండి. నేను డ్రైగా నూరిన మసాలా ఏదైతే ఉందో అది కూడా ఇప్పుడే వేసుకుంటున్నాను. చూడండి, ఆ వీడియోలో చూపించిన విధంగా డ్రైగా నేను నూరుకున్నాను కదా. ఇలా మనం వేపుకున్నది కూడా మనకి చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే రైస్లో కలుపుకున్న కలుస్తుందండి దీనివల్ల కూడా. ఎందుకంటే ముక్కకి ముక్కకి మనకి విడివిడిగా ఆనుతుంది, దానివల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. మనకి డ్రైగా ఉండటం వల్ల చికెన్ అనేది తినాలనిపిస్తుంది. మనం వేసుకున్న మసాలా వాసనే ఎంతో గుమగుమలాడుతూ ఉంటుందండి. అదే డ్రై డ్రైగా వేపుకున్న వేపుకుంటూ ఉంటాం కదా, దానివల్ల మసా మసాలా అంతా బాగా పడుతుంది. వాసన అయితే చాలా అమోఘంగా ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇందులో పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు పెద్దగా కారం లేవు, కమ్మగా ఉన్నాయి, గింజలు అనేవి కూడా లేవు. ఇలాగా మనం ఫ్రైలో వేసుకుని తిన్నట్లయితే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. పచ్చిమిరపకాయ కూడా ఈ చికెన్ ఫ్రైలో నేను వేసుకుంటున్నాను. ఇలాగ మనం వేపుకోవాలండి ఇవన్నీ కూడాను. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా పచ్చిమిరపకాయలు అయితే నేను రెండు మూడు తీసుకున్నాను. వాటిని కట్ చేసి వేసుకున్నాను. అవన్నీ కూడా బాగా వేపుకుంటున్నాను. వేగిన తర్వాత మనం కరివేపాకు అండి కంపల్సరీ మన చికెన్ ఫ్రైకి కానీ ఏదైనా సరే నాన్ వెజ్ ఫ్రైకి కంపల్సరీ కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి కొత్తిమీర ఉన్నా లేకపోయినా పర్వాలేదండి, కరివేపాకు మటుకి కంపల్సరీ ఉండాలి. కరివేపాకు ఉంటే కనుక కంపల్సరీ వేసుకుని బాగా వేపుకోండి. తర్వాత మీరు కొత్తిమీర ఉంటే దాన్ని కూడా మనం కొత్తిమీర కూడా వేసుకుని వేపుకోవచ్చు. రెండు కూడా యూస్ చేయొచ్చండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా వేపుకోవాలండి. కాకరకాయ కారపొడి అలాగే నెయ్యి కాచే విధానం ఇవన్నీ నేను అప్లోడ్ చేసి పెట్టిన వీడియోస్ బాగా చూసారు ప్రతి ఒక్కళ్ళు కూడా. చాలా చాలా ధన్యవాదాలండి మీ అందరికీ కూడా, చూసిన వాళ్ళందరికీ కూడాను.
ఇదిగోండి, ఈ విధంగా వేపుకోవడమే. తర్వాత మనం కొత్తిమీర చల్లుకోవాలండి. ఇలా చల్లుకోవడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా డ్రైగా వేపుకుంటే మనం ఉట్నోటినే కూడా ఈ చికెన్ అనేది మనం తినచ్చు. పకోడీ టైప్లో కూడా ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా సరే. ఇప్పుడైతే నేను కొత్తిమీర అనేది వేసుకుంటున్నానండి. కొత్తిమీర వేసుకుని కాసేపు ఉన్న తర్వాత మనం ఒకసారి కలుపుకోవడమే. కొత్తిమీరతో కూడా బాగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత రుచి అనేది బాగుంటుంది. కాసేపు వదిలేసినప్పటికీ చక్కగా ముక్కలయ్యి మనకు చక్కగా కుక్ అయ్యి ఉంటాయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఇదిగోండి, ఈ విధంగా తయారైంది కదా ఫ్రై అనేది, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు వరకు మా వీడియోని చూస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి. Thank you for watching. Thank you అండి.